తమ్ముడులో నా పాత్ర పేరు ఝాన్సీ కిరణ్మయి. నితిన్ అక్కగా కనిపిస్తా. దర్శకుడు శ్రీరామ్ వేణు ఈ కథ చెప్పినప్పుడు కరెక్ట్ కంబ్యాక్ మూవీ అనిపించింది అని సీనియర్ నటి లయ అన్నారు. నితిన్ హీరోగా శ్రీరామ్ వేణు దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రం తమ్ముడు. దిల్ రాజు నిర్మించిన ఈ చిత్రంలో లయ కీలక పాత్ర పోషించారు. జూలై 4న సినిమా విడుదల కానుంది. ఈ సందర్భంగా గురువారం హైదరాబాద్లో విలేకరులతో ముచ్చటించారు లయ. ఈ సినిమా కోసం యూఎస్ఏలో నా జాబు వదిలేశాను. అవకాశాలు కోరుకున్నప్పుడు రావు. అందుకే ఇండస్ట్రీ మళ్ళీ నన్ను పిలిచినప్పుడు కాదనలేకపోయా. ఎంతో కష్టపడి ఈ పాత్ర చేశాను. మారేడుమిల్లి అడవుల్లో రాత్రివేళ చేసిన షూటింగ్ ఎక్స్పీరియన్స్ని జీవితంలో మర్చిపోలేను. కొన్ని సీన్స్లో చెప్పులు లేకుండా నటించాను. చాలా దెబ్బలు తగిలాయి. యాక్టింగ్పై ఉన్న ఇష్టం ఆ బాధలన్నిటినీ మరిపించింది అని లయ పేర్కొన్నారు. వివాహానంతరం భర్తతో కలిసి యుఎస్లో స్థిరపడిందామె. సినీ పరిశ్రమలో ఏదో ఒకటి సాధించాలనే తపనతోనే మళ్లీ తిరిగొచ్చానని, మంచి పాత్ర అనిపిస్తే మదర్గా చేయడానికైనా రెడీ అని, తాను యుఎస్ ఆర్టిస్టుని కాదని హైదరాబాద్ లోకల్ ఆర్టిస్టునని, ఇక్కడ కూడా తనకు ఇల్లు ఉందని, తన కోసం నిర్మాతలు ప్రత్యేకంగా సదుపాయాలను కూడా చూడవలసిన పని లేదని లయ పేర్కొన్నారు.